అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే తొలి విడత అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత ఏడు వేల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా రైతులు అయితే కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రైతులు ఏం చేయాలి అంటే ఏం చేస్తే మనకు ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఎప్పటి నుంచి అంటే ఫైనల్ డేట్ ఎప్పుడు ఉంది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, మరి చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో, మరి ప్రతి రైతుకు కూడా ఉపయోగపడేటువంటి వీడియో అనమాట ఇది. మరి తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా మీరు ఆపకుండా చివరి వరకు చూడాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అందుబాటులోకి వస్తుంది, పూర్తి వివరాలు కూడా మీకు తెలుస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి కూడా మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఈ విధంగా. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకుంటే మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు తాజాగా ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేశారు. మరి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా చిన్న చిన్న అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది ఎక్కడికి పోవన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఈ తొలి విడత ఎప్పుడో రావాలి, జూన్లోనే ఇవ్వాలి. మరి తొలి విడత లేట్ అయింది. మరి రెండో విడతలో మాత్రం లేట్ అనేది ఉండదు. ఖచ్చితంగా అనుకున్న టైంకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తామని చెప్పేసి మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న రైతులైతే కొత్తగా అప్లై చేసుకోండి. మరి పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్ జిరాక్స్, బ్యాంక్ ఖాతా జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఎవరైనా అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవాలన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలన్నా కూడా మీరు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఆల్రెడీ ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే అప్లై చేసుకున్న వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే జమ అయిపోతాయి. మరి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు ఎవరైనా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా అప్లై అనేది చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మనం గతంలో కూడా చెప్పాను నేను గత వీడియోలో కూడా. మరి అటువంటి వారంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇట్లా అప్లై చేసుకుంటేనే మీ అర్హతను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి ఏడు వేల రూపాయలు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సాయం అయితే అందుతుంది. మరి లిస్టులో కూడా పేర్లు ఉన్నాయి. లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి. మరి ఎవరైనా సరే ఇంకా లిస్టులో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే వెంటనే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా రైతులు ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా కానీ అలాగే పాత వాళ్ళు ఎవరైనా కానీ ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు పైసలు అయితే అందుతూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి ఇది ఒక మంచి అవకాశం. మరి ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే జమ చేస్తారు. మరి రైతులంతా కూడా జాగ్రత్తగా ఉండండి. మరి ఎవరికైనా సరే కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకున్నవారు కానీ లేకపోతే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉన్నా కానీ అటువంటి వారందరికీ కూడా కొత్తగా అప్లై చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది. మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. లే ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది, లేకపోతే ఈకేవైసీ కాదనమాట. మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు ఫోన్ నెంబర్ అనేది ఆ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు. మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఎట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింక్ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు ఇంతకుముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మీరు కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ.